Krishna జిల్లా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత వల్లభనేని వంశీమోహన్ అరెస్టుకు పోలీసులు రంగం సిద్ధం చేశారు అని వార్తలు హల్చల్ అవుతుండగానే ఆయన అరెస్టు అయ్యారు అంటూ కూడా పుకార్లు షికార్లు కుట్టాయి. అయితే ఆయన ఇంకా అరెస్టు కాలేదని తెలుస్తోంది. అయితే ఆయన అరెస్టు గురించి కథనాలు రావడానికి కారణాలు మాత్రం చెప్పుకోవచ్చు. గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో వంశీని డెబ్బై ఒకటవ నిందితుడిగా పోలీసులు పేర్కొన్నారు. ఇప్పటికే ఈ కేసులో పద్దెనిమిది మంది అరెస్ట్ అయ్యారు. కార్యాలయంపై దాడి కేసులో వంశీ నేరుగా పాల్గొనకపోయినా ఎమ్మెల్యే హోదాలో ఆయన ప్రోద్బలంతోనే వైసీపీ కార్యకర్తలు విధ్వంసం సృష్టించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆనాడు అధికారంలో ఉన్నది వైసీపీ కావడంతో అప్పట్లో ఈ వ్యవహారంలో పోలీసులు ఉదాసీనంగా వ్యవహరించారు అన్నది బాహాటంగానే వినిపించిన మాట. లేదంటే నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానమున్న పొలిటికల్ పార్టీ ఆఫీస్పై దాడి చేస్తే చర్యలు తీసుకోకుండా ఉండటం అనేది బహుశా దేశంలో ఎక్కడా లేదేమో అని చెప్పాలి. అందులోనూ ఈ టీడీపీ కార్యాలయం రాజధానికి చేరువలో గన్నవరంలో ఉండటం కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. పైగా Vallabhaneni Vamsi ఇదే పార్టీ ఆఫీస్ నుండి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పార్టీ కార్యకలాపాలు కొనసాగించారు. కానీ చివరకు అదే పార్టీ కార్యాలయం తగలబెట్టే విషయంలో వంశీ హస్తం ఉందని వార్తలు రావడం కూడా శోచనీయం. ఒకవేళ గన్నవరం పార్టీ కార్యాలయం దాడి వ్యవహారంలో వంశీ హస్తం ఉన్నది అనేది నిజమని తేలితే అంతకు మించిన ద్రోహం కూడా ఉండదు అని పొలిటికల్ అనలిస్టులు కూడా చెబుతున్నమాట.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో తెలుగుదేశం పార్టీ గన్నవరం నియోజకవర్గంలో జరిగిన కార్యాలయంపై జరిగిన దాడిలో ప్రస్తుతం మనతో మాట్లాడడానికి అప్పుడు ప్రత్యక్ష సాక్షి ఉన్నారు. సార్ చెప్పండి, తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా మీరు ఉన్నారు, అసలు అప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఎందుకు ప్రభుత్వం అరెస్ట్ చేయడానికి సిద్ధమైంది ఏంటనేది కారణాలు చెప్పండి.
అది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవయో తారీఖున ఆ రోజు గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటం, మనుషుల్ని, కార్యకర్తల, నాయకుల్ని అమానుషంగా కొట్టడం, ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కార్లు అవన్నీ తగలబెట్టడం జరిగింది. దానికి ముఖ్యమైన కారణం ఆ రోజున ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రోజున ఉన్న అక్కడ స్థానిక శాసనసభ్యుడైన గన్నవరం నియోజకవర్గానికి సంబంధించిన Vallabhaneni Vamsi, తను మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారిని ఆనాడు నోటికిష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గన్నవరం నియోజకవర్గం వచ్చి నా మీద పోటీ చేసి గెలవమని సవాలు విసిరాడు ఆయన. దానికి మా తెలుగుదేశం నాయకులు, బీసీ నాయకులు అందరం కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి Vallabhaneni Vamsi నీ స్థాయి అది కాదు, గన్నవరంలో స్థానికంగా ఉన్న ఒక బీసీ నాయకుడి మీద నువ్వు ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీద పోటీ చేసే నాయకుడి మీద నువ్వు గెలువు, నీకు అంత స్థాయి లేదని చెప్పేసి ఆ రోజున మేము గౌరవంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అది కారణంతో ఆయన ఆ బీసీ నాయకుడి మీద ఇంటి మీద దౌర్జన్యం చేసి ఆ బీసీ నాయకుడికి మీద హత్యాయత్నం చేయటానికి ఓ రౌడీ మోకలను పంపించి చేసిన అరాచకానికి పరాకాష్టే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేసిన సంఘటన.
సార్, అప్పుడు ఎమ్మెల్యే వంశీపై కేసు పెట్టలేదు, ఇప్పుడు కేసు పెట్టి ఇప్పుడు అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అసలు ఏ విధంగా చూడొచ్చు? అప్పుడు ఎందుకు పెట్టలా ఈయనపై?
ఆ రోజున ఉన్న అధికార పార్టీ పోలీసు వ్యవస్థ, ముఖ్యంగా ఆ రోజున ఉన్న ఎస్పీ గారు జాషువా గారు అధికార పార్టీ చేసే అరాచకాలకి, ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో జరిగే అరాచకాలకి ఆయన సపోర్టుగా ఉండి, నాయకులకు సపోర్టుగా ఉండి ఆ రోజున ఎవరైతే పార్టీ నాయకుల మీద పార్టీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేశారో వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది పోయి అక్కడ ఎవరైతే అక్కడ దెబ్బలు తిని వాళ్ళ వల్ల నష్టపోయి పార్టీ ఆఫీసు ధ్వంసమైందో మా నాయకుల్ని, మా కార్యకర్తల్ని, వారితో పాటు ఆ రోజున నన్ను కూడా పట్టాభి గారిని, అలాగే దొంతు చిన్న గారిని, అలాగే గురుమూర్తి గారిని, బీసీ నాయకులు, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పద్నాలుగు రోజులు రిమాండ్కి పంపించిన సంఘటన. ఇది కేవలం రాజకీయ ఒత్తిడితో పోలీసు వ్యవస్థ ఆ రోజు ఉన్న ఎస్పీ గారు చేసిందే ఈ దుర్ఘటన కారణం.
సార్, ముఖ్యంగా చూస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై వైసీపీ శ్రేణులు దాడి చేశారు. కానీ వైసీపీ శ్రేణులపై అప్పుడు కేసు నమోదు చేయలేదు. టీడీపీ నాయకులపై అప్పుడు కేసు నమోదు చేయడానికి కారణం ఏంటి? అసలు ఎంతమందిపై అప్పుడు కేసులు నమోదు చేశారు?
రాజకీయాలులో ఉండొచ్చు, ప్రజలకు సేవ చేయాలి, కానీ ఎదుటి పార్టీ నాయకులనే వాళ్ళని జైలుకు పంపించాలి, కేసులు పెట్టాలనే ఉద్దేశంతోనే ఆ రోజున పోలీసు వ్యవస్థపై వాళ్ళు ఆ రోజున అధికారంలో ఉన్నాం కదా అని ఆ రోజు మీద వాళ్ళని ఒత్తిడి తీసుకొచ్చి ఆ రోజున ఎవరైతే ఇబ్బంది పడున్నారో ఆ ఘటనలో వాళ్ళ మీదే కేసులు బనాయించిన సంఘటన కేవలం అధికార పార్టీ ఒత్తిడి, Vallabhaneni Vamsi ఒత్తిడితోనే అది జరిగిందండి.
ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇప్పటికే హైదరాబాద్ లో మూడు బృందాలు ఆయన గురించి పోలీసులు ఎతుకుతున్నారని చెప్పి అంటున్నారు. ఆయన అమెరికా కూడా వెళ్ళిపోయారంటూ వైసీపీ శ్రేణులు చెప్తున్నారు. అసలు ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందంటారా ఈ ప్రభుత్వంలోనైనా? ఏ విధంగా చూస్తారు? ఎందుకంటే అప్పుడు గత ప్రభుత్వంలో మీ మీదే ఎక్కువ ఈ కేసులు పెట్టారు, ఈ దాడి కేసులో కానీ ఈ గన్నవరం నియోజకవర్గంలో కానీ ఏ విధంగా చూస్తారు?
మీరు చూడండి, గన్నవరం నియోజకవర్గం సంఘటనలో ఇది ఎఫ్ఐఆర్. ఇలాంటివి నా మీద నాలుగు కేసులు ఉన్నాయి.
దీనిలో ఏమాత్రం నిజం లేదు. కేవలం అకారణంగా పెట్టిన కేసులు ఇవన్నీ కూడా. మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం, మా ఆఫీసుని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం మేము చర్యలు తీసుకుంటే మా మీదే పోలీసు వ్యవస్థ, చివరికి స్థానికంగా అక్కడ ఉన్న పిఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో సిఐ గారు కనకారావు గారు, వారి మీద కూడా హత్యాయత్నం చేశాము అని, అలాగే ఆయన మీద రాయి దాడి చేశామని, అలాగే ఎస్సీ ఎస్టీ కేసు కూడా ఆయనతో పెట్టించడం జరిగింది. అలాగే వంశీ ప్రధాన అనుచరులతో కూడా S C S T case, attempt murder కేసులు కూడా మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద పెట్టడం జరిగింది. అధికారం ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి. ప్రజలకు సేవ చేయాలి కానీ కార్యకర్తలని, ఎదుటి పార్టీ వాళ్ళని వీళ్ళు అమానుషంగా హింసిస్తూ ఉంటే ఎప్పుడైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజున సుమారుగా ఒక సంవత్సరం క్రితం ఈ జరిగిన సంఘటనలందరి మీద విచారణ చేయటం, విచారణలో భాగంగా అతన్ని డెబ్బై ఒకటో నిందితుడిగా ఇవాళ ఎఫ్ఐఆర్లో బుక్ చేయటం జరిగింది. డెబ్బై ఒకటి కాదండి, అతన్ని ఒకటో ముద్దాయిగా ఆయన్ని ఏ వన్గా పెట్టాల్సిన అవసరం అయితే ఎంత ఉంది. ఇవాళ ఒక నేరం చేసేవాడి కన్నా కూడా నేరాన్ని ప్రోత్సహించడం అతనే ఏ వన్ అవుతాడు ఎప్పుడు కూడా. వల్లభనేని వంశీని డెబ్బై ఒకటో వాడు కాదు, ఏ వన్గానే పెట్టాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. అలాగే మీరు చూడండి, స్కిల్ డెవలప్మెంట్ కేసులో నారా చంద్రబాబు నాయుడు గారిని ఆయన్ని A thirty one thirty two ఏదో పెట్టారు. కానీ ఆయన ఒక్కడిని అరెస్ట్ చేసి ఎప్పుడు కూడా ప్రథమ ముద్దాయిని అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు మరి చంద్రబాబు నాయుడు గారిని ఎలా అరెస్ట్ చేశారండి? తీసుకెళ్లి ఆయన్ని అమానుషంగా, ఎటువంటి సాక్ష్యాలు లేవు, ఎటువంటి విచారణ లేదు, తీసుకెళ్లి ఎఫ్ఐఆర్లు బుక్ చేసి ఆయన్ని యాభై మూడు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన్ని రిమాండ్లో ఉంచడం జరిగింది. అలాగే ఇవాళ ఎవరు చేసింది వాళ్ళు అనుభవించాలన్నట్టుగా ఆ రోజున ఏదైతే దౌర్జన్యంగా ఈ కేసులన్నీ బనాయించారో, కాబట్టి ఆ రోజున మేము పెట్టిన కేసులు ఆ రోజున ఉన్న ప్రభుత్వం పరిగణలో తీసుకోలేదు. ఆ పాత కేసుల్ని మేము విచారించమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తే ఇవాళ ఉన్న ఎస్పీ గారు కానీ పోలీస్ అధికారులు కానీ నిష్పాతంగా వ్యవహరిస్తూ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరిని అరెస్ట్ చేయటంలో భాగంగా వల్లభనేని వంశీని కూడా వాళ్ళు అరెస్ట్ చేయడానికి పోలీసు వారు రంగం సిద్ధం చేసుకున్నారు. తప్పకుండా అరెస్ట్ చేసి ఆ రోజు ఏం జరిగింది, ఎవరు నిందితులు, ఎందువలన చేశారు, ఎవరు ప్రోద్బలంతో చేశారు, ఇది అధికార గవర్నమెంట్తో ఆ రోజు ఉన్న గవర్నమెంట్ ఒత్తిడి మీద చేశారనేది కూడా విచారించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.
ఇప్పటికే ఈ కేసులో కేవలం పద్దెనిమిది మందిని అరెస్ట్ చేశారు. ఇన్ డెబ్బై ఒక్క నిందితుడిగా ఉన్నారు. ఏ విధంగా చూడొచ్చు? ఇంకా మిగతా వారిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా లేదా?
ఆ రోజు దాడిలో సుమారుగా ఒక వంద మంది పైన పాల్గొన్నారు. డెబ్బై ముప్పై ఒక్క మంది, డెబ్బై ఒక్క మంది కాదండి, వంద మంది పాల్గొన్నారు. ఆ వంద మందిని అరెస్ట్ చేయాలా?
ఎవరు ప్రేరేపించారు, ఎవరు చేపించారు అనేది కూడా నిజానిజాలు అందరిని అరెస్ట్ చేసి బయటికి తీసుకురావాల్సిందిగా ఇవాళ మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరైతే పోలీస్ వ్యవస్థ ఉందో, ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా మేము అడగటం జరుగుతూ ఉంది.
గన్నవరం తెలుగుదేశం పార్టీపై జరిగిన దాడిలో సుమారు వైసీపీ శ్రేణులు వంద మంది దాకా ఉన్నారని, ఏ వన్ నిందితుడిగా మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi పేరును మాత్రమే చేర్చాలని చెప్పి కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గుజ్జర్లపూడి బాబురావు పేర్కొన్నారు. Aadhan న్యూస్, ఉమ్మడి కృష్ణా జిల్లా, నవీన్ కుమార్.